నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా నార్సింగ్ మండల కేంద్రంలోని రైతు వేదికలో ధాన్యం కొనుగోలుపై తహసీల్దార్ షేక్ కరీం, ఎంపీఓ నరేష్, పంచాయతీ కార్యదర్శులు, ఐకేపీ సిబ్బంది, పిఎస్ సిబ్బందికి అవగాహన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తూప్రాన్ ఆర్డీఓ జయచంద్రారెడ్డి హాజరయ్యారు. ధాన్యం కొనుగోలు విషయంలో పలు సూచనలు, సలహాలు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులు తమ ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలలో విక్రయించుకోవాలని సూచించారు. విక్రయించిన దానికి సంబంధించిన డేటా ఎంట్రీ కొనుగోలు కేంద్రాల వద్ద, అదేవిధంగా రైస్ మిల్లుల వద్ద నమోదు చేస్తూ డిఎస్ఓ కార్యాలయంలో తొందరగా నమోదు చేసి రైతుల ఖాతాలోకి డబ్బులు వేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు.
కొంతమంది తీరా చూస్తే అక్కడ నిన్నటియో మొన్నటియో దుమ్ము పడి ఉంటాయి. మీకు అర్థమైంది? తాగని నీళ్ళు కాదు. నేను చేయకుండా ఎంఆర్ఓ ఆఫీస్ పోయా, జస్ట్ బయట ఒక కుండలో నీళ్ళు అద్భుతంగా కనబడ్డాయి. పెద్ద కాజా పెట్టి చేయకుండా రైతులు కూడా తాగలుగుతారు, అందరు దాన్ని తాగుతున్నారు. తాగలే కండిషన్. మనం తాగే నీళ్ళు మనం పెట్టాలి. మీకు అర్థమైంది? తాగని క్వాలిటీ మనం నేను తాగే కాబట్టి రైతులు కూడా తాగలుగుతారు, అందరు దాన్ని తాగుతున్నారు. దానికి ఆఫీసర్ వచ్చి చెప్పాలి, ఏపీఎం వచ్చి చెప్పాలి, దానికి ఎంపీఓ వచ్చి చెప్పాలి, ఎంపీడీఓ ఎంఆర్ఓ వచ్చి నీళ్ళు పెట్టమని చెప్పాలా? కనీసం మినిమం రెండు. పెద్ద కాజా పెట్టి చేయకుండా ఎంఆర్ఓ ఆఫీస్ ముందర పెట్టారు. I appreciate that M R O. First పెట్టినప్పుడు ఆఫ్టర్ ఆల్ ఎండాకాలము డిహైడ్రేషన్ అవుతుంది, ఒక వాటర్ దానం చేయలేని పరిస్థితుల్లో మనం ఉండకూడదు కదా సెంటర్ ఇన్ఛార్జ్. దానికి ఒకరు వచ్చి చెప్పాలా, దానికి ఆఫీసర్ వచ్చి చెప్పాలి, ఏపీఎం వచ్చి చెప్పాలి, వచ్చి నీళ్ళు పెట్టమని చెప్పాలా? కనీసం మినిమం రెండు. పాపం రైతులు అప్పుడేమో చేను మీద ఎండేది మనుషులు కోస్తున్నప్పుడు, ఇప్పుడు రకరకాల భయ. వడ్ల కొనుగోలుకు సంబంధించి ఈ రోజున నార్సింగి మండలంలో ఆ కొనుగోలుదారులకు సంబంధించిన స్టేక్ హోల్డర్స్ అందరితోటి రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. వడ్లు ఇంకా వడ్లు సెంటర్లకు వస్తున్నాయి, కాకపోతే మాయిశ్చర్ ఇంకా రాలేదు. వచ్చే సోమవారం వరకు మాయిశ్చర్ వస్తుంది. సోమవారం నుంచి కొనుగోలు ప్రారంభమవుతాయని చెప్పడం జరిగింది. ఈ రివ్యూ మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే రైతుకు వీలైనంత తొందరలో వడ్ల కొనుగోలు జరిగి వీలైనంత తొందరగా డాటా ఎంట్రీ జరిగి, ఒకటి సెంటర్లో డాటా ఎంట్రీ జరగాలి, రెండవది రైస్ మిల్లో కూడా డాటా ఎంట్రీ జరగాలి. ఈ రెండు డాటా ఎంట్రీలు జరిగిన తర్వాత స్పీడ్గా డిఎస్ఓ ఆఫీస్లో కూడా వాళ్ళు కన్ఫర్మ్ చేయాలి. ఈ మూడు డాటా ఎంట్రీలు జరిగినట్టయితే రైతులు తొందరగా డబ్బులు జరుగుతూ ఉంటాయి. ఈ ప్రక్రియ అంతా కూడా పంచాయత్ సెక్రటరీలకి, తర్వాత ఏఈఓలకి, తర్వాత రెవెన్యూ సిబ్బందికి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీలైనంత తొందరగా, అంటే గతంలో కంటే కూడా వీలైనంత తొందరగా వడ్ల కొనుగోలు ప్రక్రియ చేపట్టి రైతులకు తొందరగా డబ్బులు పడే ఆ ప్రక్రియలు, అంటే టెక్నికల్ అన్నీ కూడా, టెక్నికాలిటీస్ అన్నీ కూడా స్పీడ్గా చేయడానికి ప్రయత్నాలు చేస్తామని సిబ్బంది కూడా మాట ఇచ్చారు. ఆ క్రమంగా నార్సింగి మండలంలో ఎలాంటి సమస్య లేకుండా వడ్ల కొనుగోలు జరుగుతుందని ఆశిస్తున్నాం. ఏమిటి అని అంటే సెంటర్ అంటే టెక్నికల్గా చెప్తున్నా ఉన్న నిబంధనల ప్రకారము ఆ టార్పాలిన్లు సెంటర్లో టార్పాలిన్ ఉండే ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే సెంటర్ ఇన్ఛార్జీల కోసం. అంటే వాళ్ళు వడ్లు ఒకసారి కొన్న తర్వాత కొన్న వడ్లు లారీ ద్వారా రైస్ మిల్లుకు పంపించడానికి కొంత టైం పడుతుంది కాబట్టి ఆ టైంలో కనుక వర్షాలు వస్తే వాళ్ళు కొన్న వడ్లను రక్షించుకోవడానికి సెంటర్ ఇన్ఛార్జీలకు టార్పాలిన్లు ఇవ్వడం జరుగుతుంది. అవి ఖాళీగా ఉన్నప్పుడు రైతులకు ఇస్తారు జనరల్లీ, కానీ రైతులు దాన్ని హక్కుగా భావించి టార్పాలిన్లు అడుగుతూ ఉంటుంటారు. కానీ అది సాధ్యం కాదు. ఒక సెంటర్లో కనుక ఒక యాభై మంది అరవై మంది కుప్పలు పోసుకుంటే కుప్పలు పోసుకున్న వాళ్ళందరికీ టార్పాలిన్లు ఇవ్వాలి అంటే అది కష్టంతో కూడుకున్న పని. సెంటర్లో ఉండేది పదిహేను ఇరవై టార్పాలిన్లు ఉంటాయి. ఆ టార్పాలిన్ కూడా ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే ఆ సెంటర్ ఇన్ఛార్జ్ కొన్న ధాన్యం తడవకుండా ఉండడం కోసం ప్రభుత్వం ఇచ్చేటువంటిది ఇది. దయచేసి రైతులు గమనించుకోగలరు, అర్థం చేసుకోగలరని కోరుతా ఉన్నా. వర్షం వచ్చే సూచన ఉంది నాలుగు వచ్చే నాలుగు రోజులు కూడా. దయచేసి ఏంటంటే ఇప్పుడు ఆరబోసినప్పుడు వెంటనే మూడు గంటలకు రెండు గంటలకు వర్షం రావడానికంటే ముందే కుప్పగా చేసుకొని కొంచెం ఎత్తైన ప్రదేశంలో ఆరబోయాలని చూస్తూ ఉన్నా. నేను కొన్ని సెంటర్లో గతంలో చూసినట్టయితే లొందలలో అంటే పల్ల ప్రదేశాల్లో ఆరబోయడము, ఆ నేచురల్లీ పైన ఉన్నటువంటి వాటర్ ఇది వస్తే మా ఒడ్లు తడిసినాయి అనడము అది కరెక్ట్ పద్ధతి కాదు. కొంచెం వీలైనంత వరకు ఎత్తైన ప్రదేశాల్లో ఆరబోసినట్టయితే ఎడ్లు తడవ ఒడ్లు తడవాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇది ఎండాకాలము, ఒకవేళ ఈ రోజు కనుక ఒడ్లు తడిస్తే రేపు మధ్యాహ్నం వరకు ఆరిపోతాయి. వచ్చి తడిచిన ప్రతి వడ్ల గింజను కూడా ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది, అందులో ఎలాంటి డౌట్ అవసరం లేదు.
నీటి వసతి ఇట్లా.
సెంటర్లో కావాల్సినటువంటి వాటర్ ఫెసిలిటీ అంతా కూడా సెంటర్ ఇన్ఛార్జీలకు పెట్టడం అని చెప్పడం జరిగింది. అలాగే ఈసారి గ్రామ పంచాయతీ కూడా బాధ్యత అప్పచెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గ్రామంలోనే ఉండేటువంటి ఎయిటీ పర్సెంట్ రైతులు ఈ సెంటర్కి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు, గ్రామ ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఫెసిలిటీస్ కల్పాల్సిన కల్పించాల్సిన ప్రధాన బాధ్యత గ్రామ పంచాయతీ కూడా ఉంటుంది. కాబట్టి సెంటర్ ఇన్ఛార్జ్తో పాటు గ్రామ పంచాయతీని కూడా నీటి వసతిని ఏర్పాటు చేయమని, షేడ్ని ఏర్పాటు చేయమని వారిని కోరడం జరిగింది. వాళ్ళు రెస్పాండ్ అవుతారని ఆశిస్తాం.